ప్రతి మనిషికి కూడా ప్రతినిత్యము కావలసింది ధనము. అలాంటి డబ్బు మనకి ఈజీగా రావాలి అంటే మనం త్రీ సిక్స్టీ డిగ్రీస్లో ముందు మనం మారాలి. ఎందుకనంటే ప్రతినిత్యం మనకి ఏది కావాలన్నా డబ్బు కావాలి. ఆహారం మనం వండుకు తినాలంటే బియ్యం కావాలి, బియ్యం కావాలి అంటే అది కొనుక్కోవాలంటే డబ్బు కావాలి. వస్త్రాలు మనం ప్రతినిత్యం వేసుకోవాలంటే అవి కొనటానికి డబ్బు కావాలి. అంటే దైనందిన జీవితంలో ప్రతినిత్యం మనిషి మనుగడ కోసం కావలసిన ఇంధనం ఏమిటి అని అంటే డబ్బు. అటువంటి డబ్బు మనకి రావాలి అంటే మనం కర్మ చేయాలి, కర్మతో పాటుగా బిలీవ్ చేయాలి. నేను సాధించగలను, ధనాన్ని ఆకర్షించగలను, డబ్బు ఎప్పుడూ నాతోనే ఉంటుంది, నేను కోరుకున్నంత ధనం నేను సంపాదించగలను అనే ఒక బిలీఫ్ అంటే నమ్మకం మీకు ఎప్పుడూ ఉండాలి, ఎప్పుడు సడలిపోకూడదు. ఏదైనా మనం ఒక ప్లాన్ ఆలోచిస్తే దాంట్లో వెంటనే మీరు కర్మ స్టార్ట్ చేయాలి, అంటే యాక్షన్ ఉండాలి. అంతేగాని అలా చూస్తూ ఉంటే ఎవరైతే యాక్షన్ పార్ట్లోకి వెళ్ళారో వాళ్ళు సాధించింది చూస్తూ ఉన్నవాళ్ళు చూస్తూనే ఉంటారు. ఎప్పుడు కూడా ఆలోచిస్తూ ఉన్నవాళ్ళు ఎదుటి వ్యక్తి సాధించిన విజయాన్ని చూస్తూ ఉంటారు. మరి మీరు ఎలా ఉంటారా, లేక వెంటనే యాక్షన్ పార్ట్లోకి వెళ్ళి మీరు అనుకున్న గోల్ని సాధిస్తారా? మీరే ఆలోచించుకోండి. డబ్బు కావాలి కావాలి అనుకున్న ప్రతి ఒక్కరూ కూడా ముందు మనం ఏం చేస్తే ధనాన్ని మనం సంపాదించగలం అనేది ఒక క్లారిటీ కావాలి. ముందుగా మీరు ఒక లైఫ్ అచీవ్మెంట్ ఏంటి, మీరు లైఫ్లో ఏం కావాలి, ఏం చెయ్యాలనుకుంటున్నారు అనేది ఒక క్లారిటీ మీకు ఉండాలి. ఆ క్లారిటీ కోసం ఒక ఎల్లో కలర్ పేపర్ తీసుకోండి, దాంట్లో ఒక గ్రీన్ పెన్ తీసుకుని మీరు లైఫ్లో ఇప్పుడు మీకున్న వయసు నుంచి మన లైఫ్ సుమారుగా ఒక హండ్రెడ్ ఇయర్స్ అయితే హండ్రెడ్ ఇయర్స్లో మనం ఏం చేయాలనుకుంటున్నాం, మీకోసం మీరు ఏం చేయాలనుకుంటున్నారు, మీ సమాజం కోసం మీరు ఏం చేయాలనుకుంటున్నారు, మీ పిల్లల కోసం ఏం చేయాలనుకుంటున్నారు అనేది ఒక క్లారిటీగా రాసుకోండి. దానికి ఒక ప్రణాళిక వేసుకోండి. నెలకి మనం ఎంత సంపాదించాలి, ఎలా సంపాదించాలి, ఏం చేస్తే మనం అనుకున్న సంపదని దక్కించుకోగలం. ఉదాహరణకి ఒక ఉద్యోగం చేస్తున్నారు, ఉద్యోగంలో మనకి ఒక యాభై వేలు జీతం వస్తుంది. యాభై వేలు జీతంతో మనకి నెలకు ఒక రెండు మూడు లక్షలు ఐదు లక్షలు టార్గెట్ పెట్టుకుంటే మనం ఎలా సాధించగలం? అప్పుడు మీలో రావాలి ఆలోచన, మనం ఏదో ఒకటి సైడ్ బిజినెస్ చేయాలి. ఎలాంటి బిజినెస్ మీ మనసుకి కనెక్ట్ అవుద్దో చూసుకోండి. ఆ బిజినెస్ చేయాలి అని చెప్పి ఎల్లో కలర్ పేపర్ పైన రాసుకోండి. అది మీరు స్టార్ట్ చేసినట్టు, ఆ బిజినెస్లో మీరు అనుకున్న లాభాలు వచ్చినట్టు, ఆ డబ్బుతో మీరు అనుకున్న ప్లాన్ ప్రకారం మీరు క్రమక్రమేపీ కూడా పెరుగుతూ ఉన్నట్టు, మీరు అనుకున్న గోల్స్ అన్ని మీరు రీచ్ అవుతున్నట్లుగా ఎల్లో కలర్ పైన స్క్రిప్టింగ్ చేసి ఆ తర్వాత అఫర్మేషన్ చేసి విజువలైజేషన్ కూడా చేయండి. ఇలా ఎవరైతే చేస్తారో ఈ మూడు పనులు చేస్తూ కర్మ చాలా ముఖ్యం. అంటే కర్మ మీన్ ఏంటంటే మనం వెంటనే మనం అనుకున్న గోల్స్ రీచ్ అవ్వడానికి ఏం చేయాలో ప్లాన్ చేసుకున్నాము కాబట్టి ప్లాన్తో పాటుగా యాక్షన్ కూడా ఉండాలి. ఎప్పుడైతే ఇది ఉందో మీరు అనుకున్న గోల్స్ మీకు రీచ్ అయిపోతాయి. ఎందుకనంటే విశ్వం ఎప్పుడూ కూడా మనకి అనుకూలంగానే ఉంటుంది. కాకపోతే ఈ విశ్వం యొక్క నియమం ఏమిటి అని అంటే ఎవరైతే కనెక్ట్ అవుతారో, ఎవరైతే పంచభూతాలతో కనెక్ట్ అవుతారో, ఎవరైతే ముక్కోటి దేవతలతో కనెక్ట్ అవుతారో, ముఖ్యంగా ఎదుటి వ్యక్తిని ద్వేషించకుండా ఉంటారో, అలాగే ప్రతి వ్యక్తిని చూసినప్పుడు వారిలో పాజిటివ్గా చూస్తారో, ఎదుటి ఎవరైతే ఎదుటి వ్యక్తిలో నెగిటివ్ కోణాన్ని చూడరో వారికి వెంటనే పంచభూతాలు కనెక్ట్ అవుతాయి, వారికి వెంటనే యూనివర్స్ కనెక్ట్ అవుతుంది. అప్పుడు మీరు ఏ విజువలైజేషన్ చేసినా, ఏ అఫర్మేషన్ చేసినా, మీరు ఏది ఆలోచించినా అది మీ దగ్గరికి పాజిటివ్గా వచ్చి తీరుతుంది. సహజంగా చాలా మంది అడుగుతూ ఉంటారు నా దగ్గరికి వచ్చినప్పుడు, సార్ నేను జీవితంలో చాలా చేస్తున్నాను కానీ నాకు రావటం లేదు అంటే ముందు మీరు మారారా లేదా అనేది మిమ్మల్ని మీరు చూసుకోండి. కొంచెం టైం పట్టొచ్చేమో కానీ డెఫినెట్గా మీకు వర్క్ అయి తీరుతుంది, మీ సంకల్పాలు నెరవేరి తీరతాయి. ఈ లోపుగా మీలో సంఘర్షణలు రాకుండా చూసుకోండి, ఈ లోపు డౌట్స్ రాకుండా చూసుకోండి, పాజిటివ్గా మీరు ఎదరక నడవండి. మీరు కర్మ చేసుకుంటూ మీరు వెళుతూ ఉండటమే మీ బాధ్యత. ఇత్తనం వేసాము, దానికి రోజు నీళ్లు పోస్తూ ఉండండి. ఒక నెల లేట్ అవ్వచ్చేమో కానీ డెఫినెట్గా అది మొక్కై వస్తుంది, తర్వాత ఫలాల్ని ఇచ్చి తీరుతుంది. అలాగే మీ సంకల్పం అనే ఇత్తనాన్ని మీరు వేశారు, వేసిన తర్వాత దానికి ప్రతిరోజు కూడా పాజిటివ్గా మీరు విజువలైజేషన్ చేస్తూ ఉన్నారు, అఫర్మేషన్ చేస్తూ ఉన్నారు అనుకోండి, ఒక రోజు లేట్ అయినా మీ కోరికలు నెరవేరి తీరుతాయి. మరి మీలో అంత నమ్మకంతో ఆత్మవిశ్వాసంతో మీరు ముందుకు వెళ్ళాలి. ముందు విశ్వాన్ని, భగవంతుణ్ణి, మీరు ఏ దేవుణ్ణి నమ్మితే ఆ దేవుణ్ణి నమ్మకంతో నాకు జరుగుతుంది అనే కాన్ఫిడెంట్తో మీరు నడిస్తే ఒక రోజు వెనక ముందు కావచ్చు, కానీ మీకు మాత్రం డెఫినెట్గా విజయం వరించి తీరుతుంది. మీ జీవితాల్లో అద్భుతాలు సాధించగలుగుతారు. ఎప్పుడు కూడా మనిషికి కావలసింది వంద మందిలో ఒకటిగా కాదు, మనకంటూ ఒక ఐడెంటిటీ ఉండాలి అంటే మనం వంద మందిలో ఒక్కడిగానే ఉండాలి. అందరిలో ఒకటిగా కాకుండా మనకంటూ ఒక స్పెషలైజేషన్ కావాలని క్రియేట్ చేసుకోవాలి. మీ బ్రెయిన్తో, మీ ఆలోచనతో, మీ థాట్ ప్రాసెస్తో మీకు మీరే అవకాశాలను క్రియేట్ చేసుకోండి. అవకాశాలను పట్టుకుని కర్మ చేస్తూ పోండి. అంటే మనం కార్యరూపంలో దాలిస్తే మనకి ఆటోమేటిక్గా విజయం వరిస్తుంది. ఎంతో మందికి అపజయాలు వచ్చి వచ్చిన తర్వాత వాటి నుంచి నేర్చుకున్న గుణపాఠాలే విజయానికి సోపానాలైనవి. ఈ సత్యం మనందరికీ తెలుసు. ఎందుకంటే థామస్ అల్వా ఎడిసన్ బల్బు కనుక్కొనటానికి ఎన్నో ఎన్నోసార్లు ఫెయిల్యూర్ అయ్యి అయిన తర్వాత ఆయనకి విజయం వరించిందని చెప్పి మనం చదువుకున్నాం, తెలిసే ఉండవచ్చు చాలా మందికి. మరి మీ జీవితంలో ఒక అపజయం రాగానే నేను వాడిపోయాను, జీవితంలో నేను సక్సెస్ కాలేకపోతున్నాను అని అనుకుంటున్నారా? అలా అయితే మీకు యూనివర్స్ మీకు సపోర్ట్ చేయదు. యూనివర్స్ మనకి ఇచ్చే ముందు కొన్ని పరీక్షలు పెడుతుంది. విశ్వనియమంలో ఉన్న థీరీ అదే, విశ్వనియమంలో ఉన్న లా అదే. కొన్ని సమస్యలు వచ్చినప్పుడు తట్టుకుని దృఢ విశ్వాసంతో నేను అనుకున్న గోల్ సాధిస్తాను అనే ఒక నమ్మకంతో ఎవరైతే ముందుకు నడుస్తారో వారు అనుకున్న గోల్స్ ఈజీగా రీచ్ అవుతారు, వారు విశ్వ విజేతగా మారతారు. మరి మీరందరూ కూడా విశ్వ విజేతలుగా మారాలి అంటే మనకి ఆన్లైన్ జూమ్ క్లాసులు జరుగుతూ ఉన్నాయి. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఈ జూమ్ క్లాసులో సెవెన్ డేస్ క్లాసులో జాయిన్ అవుతారో వాళ్ళ జీవితంలో అద్భుతాలు చూస్తారు కాదు, సృష్టిస్తారు.